భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. మేష రాశి విషపూరిత లక్షణాలు. ఒకటి, అతి ఆతురత. మేషరాశి అగ్నితత్వ రాశి. వారు ఆలోచించకుండా చర్య తీసుకుంటారు. ఫలితం తర్వాత ఏమవుతుందో ఆలోచించరు. దీనివల్ల త్వరగా తప్పులు చేయడం లేదా ఇతరులను గాయపరచడం జరుగుతుంది.
రెండు, అతి కోపం. మంగళగ్రహం అధిపతి కాబట్టి చిన్న విషయానికే కోపం ఎక్కువగా వస్తుంది. కొన్నిసార్లు కోపం వదిలిన తర్వాత పశ్చాత్తాపం పడతారు, కానీ అప్పటికి నష్టం జరుగుతుంది.
మూడు, తమ మాటే సరైందని భావించడం. వారికి తమ అభిప్రాయం మాత్రమే నిజమని అనిపిస్తుంది. ఇతరుల అభిప్రాయాలను తేలికగా తీసుకుంటారు. ఇది సంబంధాలలో ఘర్షణకు దారితీస్తుంది. నాలుగు, అతి పోటీభావం. మేషరాశి వ్యక్తులు ఎక్కడైనా ముందుండాలని, గెలవాలని అనుకుంటారు. ఈ స్వభావం వారికి విజయాన్ని తెస్తుంది. కానీ ఇతరుల విజయాన్ని సహించలేని స్థాయికి చేరితే అది విషపూరిత లక్షణమవుతుంది. ఐదు, అహంకారం. తమ శక్తి, సామర్థ్యం మీద వారికి అపారమైన నమ్మకం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో అది నేనే మిగతా వారికంటే మెరుగైన వాడిని అనే భావనకు దారితీస్తుంది. ఆరు, సహనం లేకపోవడం. మేషరాశి వారు వేచి చూడటం ఇష్టపడరు. అంతేకాదు, పనులు ఆలస్యమైతే అసహనంతో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఏడు, తక్షణ ప్రతిస్పందన. వారు వెంటనే స్పందిస్తారు, ఆలోచించకుండా. దీనివల్ల మాటల్లో లేదా చర్యల్లో గాయపరిచే విషయాలు జరుగుతాయి. ఎనిమిది, సంబంధాలలో అధిక ఆధిపత్యం. వారు తమ ప్రేమికుల మీద కూడా ఆధిపత్యం చూపాలనుకుంటారు. ఇది సంబంధాల్లో బలహీనతగా మారవచ్చు. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ ఛానల్ చాలామందికి వెళ్తుంది.